ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించెదను. హగ్గయి 2:19. శ్రేష్టమైన చక్కని మార్గములను మీకు బోధింతును. మొదటి సమూయేలు 12:24. ఆయన నా చెవి యొగ్గి నా మొర ఆలకించును. కీర్తనలు 40:1. జనముల ఐశ్వర్యమును మీరు అనుభవింతురు. యెషయా 61:6. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృష్టించెను. ఆదికాండము 1:1. నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఆదికాండము 26:3. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను. యిర్మీయా 31:3. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను. యెషయా 43:19. ఆయన నీకు తోడై ఉండును. ద్వితీయోపదేశ కాండము 31:8. బీదలను కటాక్షించువాడు ధన్యుడు. కీర్తనలు 41:1. దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను. ఆదికాండము 1:3. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. కీర్తనలు 23:1. యెహోవా నిశ్చయముగా నిన్ను ఆశీర్వదించెను. నిర్గమకాండం, ద్వితీయోపదేశ కాండము 15:4. వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. హెబ్రీలు 10:23. ధైర్యము వహించుడి, మీ కార్యములు సఫలమవును. రెండో దినవృత్తాంతము 15:7. ఆయన రెక్కల కింద మీకు ఆశ్రయం కలుగును. కీర్తనలు 91:4. భయపడకుము, పేరు పెట్టి పిలిచి ఉన్నాను. యెషయా 43:19, 43:1. తన భక్తుల ప్రవర్తన ఆయన కాచును. సామెతలు 2:8. నేను నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే. నిర్గమకాండము 15:26. నీతిమంతుడు తల మీదికి ఆశీర్వాదం వచ్చును. సామెతలు 13:21. నీ మహిమ నాకు చూపుము. నిర్గమకాండము 33:18. చూచుచున్న దేవుడు చి, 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 కాదు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుకోవడము ధన్యము. అపోస్తుల కార్యములు 20:35. దేవుడు ప్రేమ స్వరూపి.
మొదటి యోహాను 4:8. చూచుచున్న దేవుడవు నీవే, చూచుచున్న దేవుడవు నీవే. ఆది కాండము 16:13. నీ గాయమును మాన్పెదను. యిర్మీయా 30:17. ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. సామెతలు 19:18. సామెతలు 29:18. న్యాయ తీర్పు దేవునిదే. ద్వితీయోపదేశ కాండము 1:17. నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. రెండో రాజులు 1:17.
చెప్పు.
కరెక్టే.
చెప్పు.
నేను గొర్రెల మంచి కాపరిని. యోహాను 10:11. నేనే మార్గమును, సత్యమును, జీవమును. యోహాను 14:6. నేను త్వరగా వచ్చుచున్నాను. ప్రకటన 22:20. కరెక్ట్.